అండి, అందరూ బాగున్నారండి. మనము ఈరోజు హెల్తీ ఫుడ్ అయిన రాగి జావను ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు రాగులను తీసుకొని దాంట్లో ముందుగా ఒక 1.5 కప్పు వరకు వాటర్ తీసేసుకొని ఆ వాటర్ మగ్గుతుండగా ఈ యొక్క రాగులను మనం ఏం చేయాలంటే ముందుగా రాగులను తీసుకొచ్చి శుభ్రంగా వాష్ చేసుకొని వాటిని ఎలాంటి చెత్త చెదారం లేకుండా నీట్గా చేసుకొని వాటర్లో కడిగి ఆరబెట్టుకొని వాటిని మిక్సీ పట్టి పెట్టుకుంటే ఈ రాగి జావా అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. పిండి కంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా ఆ రాగులు తీసుకొచ్చిన తర్వాత మిక్సీ పట్టిన పౌడర్ని ఒక కప్పు తీసుకొని అదేవిధంగా 2 కప్పుల వాటర్ వేసుకొని ఫస్ట్ ముందుగా వాటర్ దాంట్లో కొద్దిగా సాల్ట్ వేసి స్టవ్ పైన పెట్టి ఒక 2-5 మినిట్స్ వరకు మగ్గించాలి. వాటర్ మగ్గిన తర్వాత కొంచెం మనకు పొంగు వచ్చే ముందల మనం ఏం చేయాలంటే ఈ రాగులను డైరెక్ట్గా దాంట్లో కలపకుండా కొద్దిగా వాటర్ వేసుకొని మనం లూజుగా ఇలా కలుపుకున్న తర్వాత ఆ వాటర్ని మరిగే వాటర్లో వేసి ఒక 3 మినిట్స్ మిక్స్ చేసామంటే అంతే, ఎంతో పర్ఫెక్ట్ ఎమ్మీ టేస్టీ అయిన రావి జాగా రెడీ. దాంట్లో మనం కొద్దిగా మజ్జిగ కానీ పెరుగు కానీ వేసుకొని అదేవిధంగా మరి కొద్దిగా సాల్ట్ వేసుకొని అదేవిధంగా కొద్దిగా నిమ్మ చెక్కను పిండుకున్నామంటే ఎంతో ఎమ్మీ టేస్టీ అయిన రాగి జావ రెడీ. ఇది హెల్త్కి ఎంత మంచిదంటే చాలా చాలా మంచిదండి. మీరు రోజు మార్నింగ్ పరిగడుపున ఇది చేసుకొని తాగారనుకో మీ ఎముకలు గట్టి పడతాయి, చాలా చాలా మంచిదండి. ఈ వీడియో నేను పూర్తి వీడియో మరొక వీడియోలో సబ్మిట్ చేస్తానండి. ఇది చేసుకోవడం చాలా చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు మనం కొద్ది కొద్దిగా ఇలా చేసి ఫస్ట్ అలవాటు చేసామనుకోండి చాలా ఇష్టంగా తింటారండి. కొద్దిమంది జ్యూసీ లాగా తాగుతారు, కొద్దిమంది థిక్నెస్గా తాగుతారు. మీకు ఎలా ఇష్టం వచ్చినట్టు తాగినా ఇదైతే చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. మనం పిండి కంటే ఇలా మిక్సీ పట్టుకొని చేసుకున్న జావ అయితే చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా చేసుకొని ఎలా ఉందో లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని అందరూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు. Thank you for watching. రాగి జావ అనేది చాలా చాలా హెల్తీ ఫుడ్ అండి. దీనిలో ఐరన్ కంటెంట్ చాలా బాగుంటుంది. మీరు చేసుకొని తిని ఎలా ఉందో చెప్పండి. చూస్తేనే ఎంత పర్ఫెక్ట్గా ఉంది కదండి, కలర్ కూడా చాలా చాలా బాగుంది కదండి. మీరు కూడా ఇలా చేసుకోండి. ఇదైతే చాలా ఈజీ ప్రాసెస్, 5 అంటే 5 మినిట్స్లో ఈ జావా రెడీ చేసేసుకోవచ్చు. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా మజ్జిగ లెమన్ని ఇలా చేసుకొని తిన్నారనుకోండి, చాలా పుల్ల పుల్లగా కొంచెం టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు కొద్దిగా తిన్నా మీకు ఎంతో ఎనర్జీని ఆ రోజంతా మార్నింగ్ ఇది తింటే చాలా హెల్తీగా ఉత్సాహంగా చాలా వర్క్ ఈజీగా చేసుకోగలరు.